అన్న ఎన్టీఆర్ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న టిడిపి నాయకులు, కార్యకర్తలు. నరసరావుపేట నియోజకవర్గం స్థానిక పాత చెక్పోస్ట్ ఎన్టీఆర్ సర్కిల్ 20వ వార్డు నందు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అన్న ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కొల్లి బ్రహ్మయ్య, వాసిరెడ్డి రవి, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి బొప్పుడి శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు గట్టుపల్లి సత్యనారాయణ, పట్టణ ఉపాధ్యక్షులు Kunchala Baji, ward president Boppudi Venkayamma, Telugu Desam party senior నాయకులు గాదెల రాఘవరావు, చలసాని పూర్ణయ్య, గాదెల బాలశ్రీను, శీలం చౌడయ్య, సత్యం, వేముల సాంబశివరావు, నరిశెట్టి శర్మ, తెలుగు యువత నజీర్, బండారు అఖిల్, రావెళ్ల లీలా, పోపూరి అంజీ తదితర నాయకులు పాల్గొన్నారు.